జై సోమనాథ్ తొమ్మిదవ భాగం. చోళ లేచింది. సర్వజ్ఞ దగ్గరే కూర్చున్న శివరాశిని చూచింది. అక్కడే కూర్చుని తన వైపు రసార్థంగా తదేకంగా చూస్తున్న ఇద్దరు అపరిచితుల్ని చూచింది. కొద్దిగా వెనక్కి జరిగి ఒక్క గెంతుతో సభామండపం మధ్య రత్న జటిల దీపికల మనోహర కాంతుల్లో పై పరదాలను దిగజార్చి ఆ కుప్పం మధ్య శ్వేత కమలోద్భవమైన శ్రీ మహాలక్ష్మి వలె నిల్చున్నది. ప్రేక్షకులు ముగ్ధులై మౌనంగా కూర్చున్నారు. నూపురాలతో అందాలు చిందుతూ కోమల కదలీకాకృత నున్న కాళ్లపై బంగారు జరీలతో ముడివేసిన లంగాపై మెలమెలా మెరుస్తూ మేఘంలోంచి సుందరమైన మందిర శిఖరంలా శోభిల్లే నాజూకు నడుము, రత్నాలతో దగదగ మెరుస్తున్న అదృశ్య స్తనమండలం, సుందరమైన గోధుమ రంగు మెడవంపులు, పసిబాలుని లాంటి మనోహరమైన ముఖము కనిపించాయి. ఆ ముఖంలో మానవ సహజమైన సౌందర్య రేఖలు లేవు. దేవాంగనల భవ్యత లేదు. శిశు సౌకుమార్యమూ లేదు. స్వప్నంలో ఒక్క క్షణం మెరుపు మెరిసినట్లు నూతన కిసియాల నుండి పిండి చేసిన మధుర నిర్మల భావసారాన్ని కరిగిపోసినట్లు కనిపిస్తూ బాలావసంతుణ్ణి మెరుపుకు తెచ్చే సౌందర్య రేఖలు చోళా ముఖాకృతిలో ఉన్నాయి. చోళాకు తన రూపలావణ్యం తెలియదు. చుట్టూ భూమి ఉన్నది లేనిది కూడా తెలియదు. ఏ మహానుభావుని రంజింపజేయడానికి ఏండ్ల పర్యంతం ఏకాగ్రతతో తపస్సు చేసిందో తన జీవిత సర్వస్వం పైన శ్రీ సోమనాథుని మూర్తి పైన ఆమె చూపులన్నీ నిలిచి ఉన్నాయి. ఆహా, భోలాశంకరుడు తనకై ఎదురు చూస్తున్నాడు. తన నృత్యం చూడాలని ఆతృత పడుతున్నాడు. మేలుమేలుని పొగడడానికి ఉవ్విళ్ళూరుతున్నాడు. ఆమె పాదాలకు ఎక్కడా లేని బలం వచ్చింది. తుఫాను గాలిలా, సెలయేటి ప్రవాహంలా గర్భద్వారాన్ని సమీపించింది. మృదంగ తాళం ప్రారంభమైంది. చోళానాడుల్లో నెత్తురు వేగంగా ప్రవహిస్తున్నది. ఆమె చోళా కాదిప్పుడు, పర్వతకన్య. అది సోమనాథ మందిరం కాదు. తపస్సులో అచంచలమై ఆమె ప్రాణాలు లీనమయ్యాయి. పార్వతి వలె పూజ ప్రారంభించింది. కాళ్ళు, చేతులు, నడుము, మెడ పూజిస్తున్న పార్వతినే జ్ఞప్తికి తెస్తున్నాయి. ముఖంలో అమాయకమైన ఉన్మత్త పూజారిని భావం కనిపిస్తున్నది. కన్నుల్లో ఆతురత, భక్తి భావపన్నత ఉన్నాయి.
నిల్చుని, కూర్చుని, వంగుతూ పూజించింది. హస్తాభినయం ద్వారా అక్షతలు, గంధము సమర్పించింది. రెండు చేతులతో పూలు చల్లింది. చోళ ప్రతి అవయవపు వంపులోనూ దేవదేవుని రంజింపచేయాలనే తీవ్రమైన అభిలాష కనిపిస్తున్నది. కాళ్ళు శిథిలమయ్యాయి. చేతుల్లో నిస్సత్తువ వచ్చింది. ముఖంలో దైన్యం ఆవరించింది. సంగీతం మందమైంది. తాళంలో వేగం తగ్గింది. ముఖంలో ఉత్సాహం నెమ్మది నెమ్మదిగా లోపించింది. కారుణ్యభావం కూడా వ్యాపించింది. కన్నుల్లో నిరాశ అలుముకున్నది. చోళ అభినయించడం కాదది. పార్వతి వలె ఆమె కూడా తపస్సు చేసింది. ఇక శంకర్ని రంజింపచేయాలని ప్రయత్నిస్తున్నది. కానీ తీరా పరమశివుడు తృప్తి పడకపోతేనో మనోభావంతో నృత్యాన్నే ఆమె తనలో లీనం చేసుకున్నది. హఠాత్తుగా ఆమె భావాల్లో మార్పు వచ్చింది. కామదేవుడు వస్తున్నాడు. ముఖంలో ఉత్సాహరేఖలు కనిపిస్తున్నాయి. అభినయంలో చైతన్యం కనిపించింది. అడుగు మందంగా పడుతున్న ఆశ చిందులు తొక్కుచున్నది. నెమ్మది నెమ్మదిగా ఆశను ప్రకటించే తాళపాతంలో నర్తించటం ప్రారంభించింది. ఆశతో చోళ దిగ్భ్రమ చెందింది. శరీరంలో సగం వంపు ఏర్పడ్డది. విహ్వలమైన నేత్రాలతో కొంత స్థైర్యం కనిపించింది. నెమ్మదిగా వెనక్కు వెళ్ళింది. కామదేవుని బాణం శివునికి తగిలింది. ఆనందంతో పంచప్రాణాలను కన్నుల్లో నిలిపి అలతి సిగ్గుతో కొంచెం గర్వంతో శంకరుని సమీపించింది. చోళ శివమూర్తిని చూచింది. శివుడు ఆనందించినట్లే కనిపించింది ఆమెకు. సశేషం.